ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని సిఎస్ తేజ సెంటర్ వద్ద ఏర్పాటు చేయనున్న స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన జరిగింది. సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంల చేతుల మీదుగా ఈ శంకుస్థాపన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహ శంకుస్థాపనకు విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీకి మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ శాలువాలతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం 10 అడుగుల భారీ ఎన్టీఆర్ విగ్రహ నిర్మాణానికి ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు భూమి పూజ చేశారు. విగ్రహ నిర్మాణ పూజ జరిగిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లను విగ్రహ ఆవిష్కరణకు ఆహ్వానించనున్నట్లు వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఎన్టీఆర్ ఆశయాలను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కొనసాగిస్తూ అన్ని వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ ఉయ్యాల ప్రవీణ్, మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంపేటి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ యువ నాయకులు Nelavala Rajesh, Naidupeta municipal vice chairman Sheikh Rafi, నాయకులు, మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో నాయుడుపేట పట్టణంలో తెలుగుదేశం స్థాపికులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని శంకుస్థాపన చేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను, ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. మన నందమూరి తారక రామారావు గారు సినిమా అవకాశాలు వచ్చినా ఆయనకి సరిపడా సంపాదించుకున్న అవన్నీ వదిలేసి ప్రజల సమస్యల కోసం ప్రజలకి సేవ చేయడానికి ఒకే ఒక ఉద్దేశంతో ఆయన ప్రజల్లోకి వచ్చి ఒక పార్టీ పెట్టి ప్రజల్లో మమేకమవుతూ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆయన పార్టీ పెట్టిన కొత్తల్లోనే ముఖ్యమంత్రిగా అయ్యి విషయం మనందరికీ తెలుసు. ఈరోజు మహిళలు స్వతంత్రంగా బతకడానికి ఆస్తిలో సమాన హక్కుని వాళ్ళకి ఇచ్చి, అలాగే 2 రూపాయలు బియ్యం అని చాలా వరకు రాష్ట్ర ప్రజలకి కూడు గుడ్డ గూడు అని నినాదం పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తూ ఎన్నో సేవలు చేసిన విషయం మనందరికీ తెలుసు. ఆ తర్వాత అదే నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ పేద ప్రజల కోసం పనిచేస్తున్న విషయం మనందరికీ తెలుసు. ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజలందరి తరపున, ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాతుర్యంతో ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చుకున్న మహానటుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన 1982 సంవత్సరంలో సుమారు 40 సంవత్సరాల మునుపు తెలుగుదేశం పార్టీని నిర్మాణం చేసి ఈరోజు రాష్ట్రంలో ఇంతమంది తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి రాజకీయ భిక్ష పెట్టిన మహనీయుడి యొక్క విగ్రహ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన సభ్యురాలు నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, పెద్దలు, సంతోషం.
ఓకే.
ఈరోజు ఎప్పటి నుంచో 40 సంవత్సరాల నుంచి హేమ హేమీలు ఇక్కడ శాసనసభ్యులుగా, మంత్రులుగా, ఎంపీలుగా ఉన్నా మరి ఏ ఒక్కరు కూడా ఆలోచన విధానం రాలేదు. మరి ఈరోజు నా కుమార్తె ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ నియోజకవర్గంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు నిర్మించాలా, దానికి అందరితో మాట్లాడని చెప్పని ఆమె ఒక సూచన ఇస్తే మరి ప్రతి ఒక్క కార్యకర్త కూడా, నాయకులు కూడా, మరి వెంకట సుబ్బానాయుడు గారు అయితే ఎప్పుడెప్పుడు మీరు విగ్రహం తెస్తారా, ఎప్పుడు పెడతారా, ఇదే అందరి దగ్గర పాపం ఆయన ప్రతి ఒక్కరి దగ్గర తిరుగుతాడు. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఎన్టీ రామారావు గారికి అభిమానులు ఉన్నారు. మరి అందుకే ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. మరి మనకు పండగల్లోగా దాన్ని చేసి, ఎందుకంటే మరి లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ నారావారి పల్లికి ఆ 3 రోజులు ఇక్కడే ఉంటారు కాబట్టి ఆ టైంలో మనం కూడా ఎమ్మెల్యే గారు పోయి టైం తీసుకొని ఆ 3 రోజుల్లో మనం ఇది ఆవిష్కరణ చేయిస్తే బాగుంటుందని చెప్పని అందరి అభిప్రాయము. కాబట్టి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.